హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడైతే డీమార్ట్కి వెళ్తున్నాము. అంటే సరుకులు అవి కావాలండి పచ్చళ్ళ కాట్లకి.
అంటే ఒకళ్ళ ఆయిల్ వేయమని చెప్పారు కదా.
ఒకళ్ళైతే ఆయిల్, జింజిలీ ఆయిల్ అడిగారండి. అది తీసుకొద్దామని ఇక్కడ ఎక్కడా దొరకలేదు చికెన్ పికిల్ కోసం, దానికోసం అయితే వెళ్తున్నాం అనమాట. అస్సలు ఖాళీ లేదు, పొద్దు నుంచి అయితే బేబచ్చమైన ఆర్డర్స్ వస్తున్నాయండి. ఫోన్ అస్సలు ఖాళీ లేదు, ఇంకా మాకు టైం కూడా లేదు. ఇంకా గబగబా వెళ్ళి తీసుకొచ్చేసి ఇవాళ అయితే దగ్గర దగ్గర ఒక 30 కేజీలు ఆర్డర్ అయితే ఉంది. అదైతే ఇంకా ఫాస్ట్గా అయితే చేయాలి. ఫస్ట్ అయితే డీమార్ట్కి వెళ్ళి మనకు కావాల్సినవి అన్నీ తెచ్చేసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది 10 కేజీలు రొయ్యలు అయితే తెచ్చి నేను పికిల్ అయితే చేస్తాను. ఇది ఆర్డర్ ఉందని చెప్పా కదా నిన్న, ఇదైతే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇది ప్యాకింగ్కి రెడీగా ఉందన్నమాట. ఇంకా చికెన్ కూడా తెప్పించానండి ఒక 10 కేజీలు అయితే. ఇప్పుడు తీసుకొచ్చారు మా ఆయన. అదిగోండి చికెన్ బోన్లెస్ అనమాట. 10 కేజీలు ఆర్డర్ ఉంది. అది మనకి ఒకరైతే ఫోన్ చేసి, అదే ఒకరైతే ఈ ఆయిల్తో చేయమని అడిగారండి, జింజిలీ ఆయిల్.
పప్పు నూనె, జింజిలి ఆయిల్.
ఫ్రెండ్స్ ఇదైతే అది చేయమని అడిగారు. కాకపోతే ఏంటంటే దీనికి ఎక్స్ట్రా మనీ వాళ్ళు వేశారనమాట. దీంతో చేస్తే మనకి 1500 పర్ కేజీ పడుతుందండి చికెన్ బోన్లెస్ అయితే. ఎందుకంటే దీనికి ఎక్స్ట్రా ఛార్జ్ చేసామన్నమాట. అంటే మేము నార్మల్గా శనగ నూనె వాడతాం, ఇప్పుడు ఇది ఎక్స్ట్రా అంటే ఇంకా ఇందులో మరి మాకేమీ ఉండదండి. ఇది కేజీ వచ్చి 478 రూపాయలు పడింది. కాకపోతే వాళ్ళకి మాత్రం 300 వేసాము, వాళ్ళు చేశారు.
సపరేట్గా చెయ్యాలి కాబట్టి అంత విడిగా చెయ్యాలి, అన్ని డబ్బుల పని.
సపరేట్గా చేయాలి, అందరితో కాకుండా సపరేట్గా చేయాలి. ఒకవేళ మీలో ఎవరికైనా ఈ ఆయిల్తో కావాలి అని అనుకుంటే కనుక ఎక్స్ట్రా 300 పే చేయాల్సి ఉంటుందండి. ముందే చెప్తున్నా, మళ్ళీ వాళ్ళకి అట్లా చేశారని అడుగుతారు కదా, అందుకని చెప్తున్నా. ఓకే అండి, మీరు ఇది ఎవరైతే మాకు ఆర్డర్ పెట్టారో చూడండి, ఇది మీకోసం అయితే తెప్పించాము. మళ్ళీ మీరు డౌట్ పడతారు కదా, మీకు సపరేట్గా చేస్తానన్నమాట ఇది.
మీకు సపరేట్గా అయితే మీకు చేస్తా.
అంటే అందుట్లో అంతా కలిపి వేపి అట్లా కలిపి చేయడం కాదండి, ఈ ఆయిల్తో మీ చికెన్ మీకు సైడ్కి తీసేసి దీంతో అయితే చేస్తాను. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే ఆర్డర్ ఇచ్చేవాళ్ళు ఖచ్చితంగా వీడియోస్ చూడండి, ఎందుకంటే మేము చేసేది మొత్తం మీకు చూపిస్తాము. వీడియో అయితే అసలు స్కిప్ చేయొద్దు, మిస్ చేయొద్దు. మళ్ళీ తర్వాత అట్లా చేయండి ఇట్లా చేయండి అని అనొద్దు. మ్యాక్సిమం మాకు శక్తి ఉన్నంత వరకు మేము మంచిగా చేయడానికి ట్రై చేస్తాం. అయినా మంచి మంచి రివ్యూస్ వస్తున్నాయి, thank you అండి. చాలామంది వాళ్ళు కూడా మెసేజ్ చేశారు, మీ పికిల్ సూపర్ అండి, అసలు అచ్చమైన అమ్మ చేతి వంట తిన్నట్టుందని మాకు వస్తున్నాయి అన్నమాట. ఫోన్ కాల్స్ చేస్తున్నారు, thank you so much అండి. ఓకేనా, ఇప్పుడైతే నేను అది అయిపోయింది కదండి, అదైతే ప్యాకింగ్ రెడీగా ఉంది. ఇప్పుడు ఇది రెడీ చేసేసుకుంటా. ఇది కూడా నార్మల్ శనగ నూనెతో చేయాలి, ప్లస్ దీంతో 1 కేజీ అయితే విడిగా చేయాలి. ఓకే అండి, ఇప్పుడు నేనైతే అవన్నీ చేసేసుకుంటా. నేను కావాల్సినన్ని చికెన్ అదంతా కూడా నేను మా ఆయనతో డిమార్ట్ నుంచి తెప్పించేసాను అనమాట.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకో విషయం చెప్పాలి నేను. చాలామంది పావు కేజీలు కూడా శాంపిల్ చూస్తాం పంపించండి అని చెప్పాను అని అంటున్నారు. కానీ మీరు పావు కేజీ పంపించమంటారు, నాకు పావు కేజీ పికిల్ వచ్చి 300 పడిద్దండి. దాని షిప్పింగ్ 200 అయిపోద్దండి. మీరు ఇచ్చేది 300 అయితే నాకు షిప్పింగే 200 అయిపోతుంది అనమాట. ఇప్పుడు ప్యాకింగ్ కానీ షిప్పింగ్ కానీ 200. ఇంకా నేనైతే అట్లా పావు కిలోలు అలా చేయలేనండి. ఇప్పుడు హాఫ్ కేజీ చేయమని మిమ్మల్ని మాత్రం ఒక్క 50నే నేను అడుగుతున్నా, మిగిలింది మాత్రం నేను పెట్టుకుంటున్నా. షిప్పింగ్ కూడా ఒక 50 అడుగుతున్నా. అదే మీరు కేజీ చేశారనుకోండి, ఆ 200 కూడా నేనే పెట్టేసుకుంటున్నాను అనమాట. దయచేసి అయితే ఎవరు అట్లా అడగొద్దు, ఎందుకంటే పావు కిలో పంపించమని అంటే మీరు చెప్పింది కరెక్టే, అంటే టేస్ట్ చూసి మీ మళ్ళీ ఆర్డర్ చేస్తామని చెప్పి మీరు చెప్పేది కరెక్టే, కానీ నేను చాలా లాస్ అయిపోతున్నా కదండి అందులో. ఇప్పుడు మీరు ఇచ్చే 300లో 200 షిప్పింగ్ పోతే నేను 100కి నాకు ఏమన్నా వచ్చిద్దండి, అందులో కనీసం చికెన్ కూడా రాదు. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి, అందుకనే చెప్తున్నా. ఇంకో విషయం ఏంటంటే బ్యాడ్ కామెంట్స్ ఏం పట్టించుకోవద్దు అంటున్నారు చాలామంది. అయితే వాళ్ళు ఫోన్లు చేశారు, అంటే నేను బాధపడ్డం చూడలేక చాలామంది ఫోన్లు చేశారు. Thank you so much అండి. ఓకే అండి, నేను అలాంటివి ఏం పట్టించుకోను, ఓకేనా? ఇంకా ఏమీ తీసుకురాను, అలాంటివి ఏం పట్టించుకోను. నాకున్న టెన్షన్స్లో మళ్ళీ అదొకటి అనమాట. ఎందుకంటే అస్సలు ఖాళీ అంటే ఉండట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా అంటే చాలా ఆర్డర్స్ వస్తున్నాయి. మమ్మల్ని నమ్మి చాలామంది ఆర్డర్స్ ఇస్తున్నారు. ఈ పికిల్స్ కూడా చాలా బాగున్నాయమ్మా, చాలా బాగా చేస్తున్నావమ్మా, నువ్వు ఇంత చిన్న వయసు అయినా కూడా ఏదో పెద్ద తరహా వాళ్ళలాగా చేస్తున్నావమ్మా, ఇలా తింటుంటే మా అమ్మ చేతి వంట తిన్నట్టుంది అని చెప్పి చాలా బాగా చెప్తున్నారండి. Thank you so much అండి. ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు వస్తున్నాయి నా కోసం. Thank you అండి, thank you so much. అలాగే నేను కూడా మీరు పెట్టుకున్న నమ్మకాన్ని ఎప్పుడు కూడా నేను పాడు చేయనండి, ఖచ్చితంగా the best మీకు ఇస్తానన్నమాట. అది కూడా ఒకసారి మీరు లెక్కేసుకోండి, ఇది ఖచ్చితంగా వర్త్ మీకు, ఓకేనా? బయటతో పోలిస్తే కనుక ఖచ్చితంగా వర్త్ అయింది. ఇందులో మాకు మిగిలేది ఏం లేదు. చాలామంది కూడా ఇవాళ కామెంట్స్ చేశారు మన పికిల్స్ అందిన వాళ్ళు. ఓన్లీ మనకి పీసెస్ ఎక్కువ ఉంటాయండి, గ్రేవీ వేసేసి 4 పీసులు వేసే రకమైతే కాదు. ఖచ్చితంగా ఒకసారి ఆర్డర్ పెట్టుకొని చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చింది, ఓకేనా? చాలా thanks అండి, మరొక్కసారి చెప్తున్నా, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ప్యాకింగ్ అంతా అయిపోయింది. మాకైతే అసలు వీడియో తీయడం కూడా కుదరలా, అంటే అంత పెద్ద ఆర్డర్ ఉందన్నమాట. రాత్రి అయితే ఒక 10 కేజీలు చేపలు అయితే చేసామండి. మళ్ళీ పొద్దున్నే వెళ్ళి మార్కెట్కి వెళ్ళి ఒక 10 కేజీలు రొయ్యలు, ఒక 10 కేజీలు చికెన్, మొత్తం 30 కేజీలు ఆర్డర్ అనమాట ఇది. ఇప్పుడైతే రెడీ చేస్తాము, ఇప్పుడు తీసుకెళ్ళి కొరియర్ కేసు వేయాలి. ఇంకా ఇప్పుడు వేసేస్తే ఇక వెళ్ళిపోతాయి అనమాట. మళ్ళీ ఎక్కువసేపు వెయిట్ చేయట్లా జనాలు, ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి అని అడుగుతున్నారు. ఇంకా
అందులో ఆర్డర్లు బుక్ చేసుకోవడం సగం టైం తినేస్తుంది.
అందులో అసలు ఇవాళ అయితే అస్సలు ఖాళీ లేదు, పిచ్చ పిచ్చగా వచ్చినాయండి ఆర్డర్స్ అయితే. అసలు ఎంతమందో తెలియదు, అసలు నాకైతే అన్నం తినే గ్యాప్ కూడా ఇవాళ ఇవ్వలేదు అసలు. ఇంకా 30 కేజీలు చేసిన అసలు సరిపోలేదు, మళ్ళా రేపు చెయ్యాలి. ఆర్డర్స్కి అసలు సరిపోలేదు అనమాట. అంటే కొన్ని ఉంటే కొన్ని లేవన్నమాట. అంటే వాళ్ళకి నచ్చినవి చేసుకుంటారు కానీ 2-3 రకాలు అట్లా అనమాట. ఇప్పుడైతే ఇవి కొరియర్ కేసి వచ్చేస్తామండి. కొరియర్ కేసిన తర్వాత ఇంకా రేపటికి ఏంటి అన్నది చూసుకోవాలి, మళ్ళీ ఏమేమి తేవాలన్నది. పొద్దున్నే అయితే 5:00కల్లా మహంతి మార్కెట్, హోల్సేల్ మార్కెట్ అండి, అక్కడికి వెళ్తే ఫ్రెష్గా దొరుకుతాయి అనమాట. ఆ రొయ్యలు అయితే తీసుకొని వచ్చాము. తర్వాత చికెన్ అయితే ఇంకా మన ఖాతా కొట్టానండి ఫస్ట్ నుంచి కూడా ఆయన దగ్గరే తీసుకుంటాం అనమాట. అది అనమాట విషయం. ఇవాళ అసలు వీడియో తీయడానికి కూడా కుదరలా, చెప్పాను కదా అన్నం తినడానికి కూడా అవ్వలేదు. అసలు ఒకళ్ళు మెసేజ్ చేస్తే ఒకళ్ళు ఫోన్, ఒకళ్ళు ఫోన్ మాట్లాడితే 4-5 ఫోన్లు అట్లా వచ్చినాయండి. ఇవాళ అయితే అసలు ఆర్డర్స్ చాలా బాగా వచ్చినాయి. Thanks అండి, నాకు మంచి మంచి ఆర్డర్స్ ఇస్తున్నారు. అలాగే మరి ఇప్పుడు ఇవన్నీ మీరు టేస్ట్ చేసి ఇంకా నాకు మంచి ఆర్డర్స్ ఇవ్వాలని అయితే నేనైతే కోరుకుంటున్నా. ఓకే అండి, మరి ఇప్పుడైతే ఇవి వేసేసిన తర్వాత ఇక నెక్స్ట్ ఏంటిదా అన్నది చూడాలి. వన్ టౌన్ ఒకటి వెళ్ళాలండి. అంటే ఈ ప్యాకింగ్ కవర్స్ ఉన్నాయి కదా, ఇవి అయిపోయినాయి అనమాట. వన్ టౌన్ వెళ్ళి ఈ కవర్లు అవి తీసుకొని రావాలండి. ఇప్పుడు నేను వేసే మసాలాల్లో కూడా ఒక ఐటెం అయితే అక్కడ దొరికిద్ది, చూస్తాను. అక్కడ అవన్నీ తీసుకొని అయితే ఇక ఇంటికి వస్తాం. ఇంటికి వచ్చిన తర్వాత చూద్దాం.
కొరియర్ ఆఫీస్కి అయితే వచ్చామండి. కొరియర్ ఆఫీస్కి వచ్చిన తర్వాత ఇక్కడ మనకి బాక్సులు అయితే కావాలి అవి ప్యాక్ చేయడానికి. మనం ఎప్పుడు తీసుకునే షాప్, రెగ్యులర్గా తీసుకునే షాప్లో అయితే లేవన్నమాట. సరే ఆ షాప్లో లేవు కదా అని చెప్పి ఇంకా వేరే చోట అడ్రస్ కనుక్కొని వచ్చాము. ఇక్కడ మన విజయ టాకీస్ సెంటర్ అవతల డీమార్ట్ దగ్గరికి. కరెక్ట్గా షాప్ దగ్గరికి వచ్చాం. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఫుల్గా కుమ్మేస్తుంది అనమాట. అసలు గ్యాప్ కూడా ఇవ్వట్లేదు అసలు బయటకు వెళ్దామంటే. ఇంకా ఈ బాక్సులు తీసుకెళ్ళి అవి కొరియర్ అయితే చేపించాలి మనం. బాగా ఇబ్బంది పెట్టేసింది వాళ్ళు మాత్రం. ఆగట్లా మరి, ఆగితే వెళ్దామంటే. ఇంకా ఈ బాక్సులు షాప్ దగ్గరే ఉన్నాం మేము. ఈ బాక్సులు అయితే తీసుకొని అయితే ఈ వర్షం తగ్గితే వెళ్ళి కొరియర్ అయితే చేయించుకోవాలి. కురికురే తింటున్నాయండి కూర్చొని.
వాన తగ్గట్లేదు, మరేం చేయను?
మరి వర్షం అయితే కరుణించి దయతలిచి తగ్గితే ఒక పావు గంట తగ్గినా సరే గౌకమని షాప్ దగ్గరికి వెళ్ళిపోయి కొరియర్ చేయించి ఇంటికైతే వెళ్ళాలండి. మరి వర్షం ఆగిద్దా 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 ఆగదో ఏం అర్థం కావట్లా. కొంత తడుచుకొని వెళ్ళిపోదామన్నా మనం ఈ బాక్సులు అయితే తీసుకొని వెళ్ళాలన్నమాట. ఈ బాక్సులు తీసుకెళ్ళి అవి మనం పచ్చళ్ళన్నీ వాళ్ళ ప్యాక్ చేయించాలి. మళ్ళీ బాక్సులు ఇప్పుడు తీసుకెళ్ళిన ఈ వర్షంలో అయితే తడిచిపోతాయండి. అందుకని చెప్పి ఇంకా ఆలోచించి ఆగాం. కొంచెం లైట్గా తగ్గినా వెళ్ళిపోవచ్చు. కాకపోతే బాగా కుమ్మేస్తుంది అసలు, గ్యాప్ లేకుండా అసలు పిచ్చి కొట్టుడు కొడుతుంది అనమాట. అసలు మామూలుగా లేదు అసలు. బయటికి అందరూ ఇలా నించుండిపోయారు పక్కన. చూద్దాం మరి ఎప్పటికి తగ్గిద్దాం, మరి తగ్గిన తర్వాతే వెళ్ళాలి ఇక మనం. ఇంకా తగ్గేదాకా వెయిట్ చేయడం తప్ప ఇంకా మనం చేసేది ఏం లేదు.
అంత బాగా పడుతుంది, ఇంత ఫాస్ట్గా పడితే తగ్గిపోద్ది అనుకున్నాను. అరగంట నుంచి ఆపకుండా పడుతుంది.
పడతానే ఉంది అసలు.
టీ తాగేవా?
తాగా ఏం చేయను మరి, ఎలాగో వర్షం పడుతుంది కానీ వెళ్ళిపోయి అంతేం లేదు, నార్మల్గా ఉంది.
బాగుందా బాగాలేదా?
ఇంకా సరే అని చెప్పి ఒక హాఫ్ టీ తాగి వచ్చేసా. ఈ పాటికి ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళం ఈ వర్షం లేకపోతే కనుక.
చక్కగా త్వరగా పని అయింది ఇవాళ.
త్వరగా పని అయింది, ఇంకా త్వరగా చేసుకున్నాం. ఎందుకంటే పొద్దున్నే 5ంటికి లేచి చేపల మార్కెట్కి వెళ్ళాము. అప్పటి నుంచి గ్యాప్ కూడా లేదు, రెస్ట్ కూడా లేదు. నడుము పడిపోయింది, కాళ్ళు లాగేస్తున్నాయి. సరే కోటానికి వెళ్దాం కదా, స్నానం చేసి ఈ పార్సల్
కూటమి ఇవాళ కాదంట, రేపంట.
మనం రెస్ట్ తీసుకునేవాళ్ళం. నేను ఇంకా కోట మంది వెళ్ళాలి కదా అనుకుంటున్నా.
రేపంట అడిగి అదే ఫోన్ చేసి ఉందా కూటమని. నిన్న చెప్పింది కూటమని. మళ్ళా ఖాళీనే కదా రేపు పెట్టుకుందాంలే అనుకున్నారంట. అదే చెప్తుంది ఇందాక ఫోన్ చేసి. ఆపాం గురువారం.
ఇవాళ ఏం వారం? శుక్ర శని అంటే ఆదివారం వెళ్తే పోద్ది అయితే గుడివాడ.
వెళ్ళొచ్చేద్దాం అక్కడే ఫ్రెష్. మన వాళ్ళకి మంచి ఎక్సైటింగ్గా ఉందారా ఫ్రెష్ చేప.
నేను అప్పుడే తిన్నా, నేను స్నానం చేసిన తర్వాత తింటా. మరి నువ్వు చింపేస్తే చల్లగా అయిపోద్దేమన్నమా.
నాకు ఆకలి వస్తుంది,
జిడ్డు మొహం అయింది కానీ ఇది పచ్చడి మొహం అయింది నీది, మొహం పచ్చడి అయిపోయింది నీకు.
నీరసం కూడా వచ్చింది. ఏదో ఒకటి అవని. ఫస్ట్ అయితే ఆకలేస్తుంది, తినేస్తా.
ఫ్రైడ్ రైస్ తెచ్చారేంటి? ఎందుకు అన్నం వండేయచ్చుగా నువ్వు, అక్కడ ఏదో కూర వండేయచ్చుగా. ఫ్రైడ్ రైస్ కాకపోతే మేము వస్తాం లేట్ అయిందనుకో వండుతావు ఎలాగో.
మాకు
మేము ఊరు వెళ్ళినప్పుడు వండేసుకుంటాంలే అంటావు, ఎక్కడికన్నా వెళ్ళరంటే.
ఏమో మరి నాకు అంత ఆర్డర్ రాదు.
నువ్వు చెప్పాల్సిందమ్మా ఇడికి. అక్కడ వర్షం పడింది, అయిపోయింది, అయిపోయాంగా కొరియర్ ఆఫీస్లో.
ఏంటండి?
వంట చేశారంటే చేసేవాడుగా.
ఎందుకులే అండి పాపం.
వీడు
చిన్నబాబు హెల్ప్ తీసుకొని చేసేవాడు. ఏమైంది? ఆరోగ్యం పాడు చేసుకోవడానికి ఇలాంటివన్నీ తింటున్నారు మీరు. పెరుగన్నం కూడా లేదా నాకు?
కొంచెం అన్నం ఉందని చూస్తా. మా అమ్మ దాచిపెట్టిందిగా, ఎంతైనా అమ్మగా ఉంటే కొంచెం పక్కన పెట్టింది.
లేదా లేదు, తినేసా.
మీకు ఈ డైలాగ్ అర్థం అవ్వాలంటే చిన్న స్టోరీ చెప్పాలండి. ఎంతైనా అమ్మగాని ఎందుకన్నానంటే, ఇంకా ఈరోజు బాగా పని ఎక్కువైపోయింది అసలు. మా ఆయన వెనకమాల కూర్చోకుండా అనుకుంటా కూర్చున్నాడు. పని అయితే చాలా ఎక్కువైపోయిందండి ఇవాళ. ఆర్డర్ అయితే 30 కేజీలు ఆర్డర్ అయితే చేసాం ఈరోజు. అసలు చాలా అంటే చాలా నలిగిపోయాం. ఇంకా నా వల్ల కాక నేను ఇంకా బండి వేసుకుని వెళ్ళి మా అమ్మని ఎక్కించుకొని వచ్చానండి. ఇంకా కొంచెం హెల్ప్ చేసిద్దిలే మా అమ్మ అని, ఇంకా వచ్చిన తర్వాత అంటే కొంచెం కాదు, పని మొత్తం మా అమ్మే చేసింది. ఇంక నేను రిలాక్స్ అయిపోయాను అనమాట. అంటే ప్యాకింగ్ చేసుకున్నానులేండి. అసలు నిజంగా అమ్మ అమ్మే ఎక్కడున్నా సరే. అసలు నేను ఎప్పుడూ పెళ్ళయింది ఇన్ని సంవత్సరాలు కానీ ఎప్పుడూ కూడా అమ్మ రావాలి చెయ్యాలి, నేను అంటే నేను చేసేసుకుంటా, ఎంత పనైనా సరే నేను చేసేసుకుంటా. మామూలుగా ఎవరి హెల్ప్ తీసుకోను, ఎందుకులే ఇబ్బంది పెట్టడం అని ఎవరిని ఏది అడగను, ఎంత పనైనా కష్టపడి చేసేసుకుంటా. అలాంటి నాకే ఈరోజు చాలా నీరసం అనిపించింది. అంటే కానీ నీరసం రావడానికి కారణం ఉందిలేండి. ఎందుకంటే రాను రాను ఆర్డర్స్ పెరిగిపోతున్నాయి. నేను ఫస్ట్లో 10 కేజీలు చేసా, తర్వాత నేను 12 కేజీలు ఆర్డర్ వచ్చిందని నీకు అదే ఒక వీడియో చేశా కదండి. తర్వాత నిన్న 20 కేజీలు ఆర్డర్ వేసాము, ఈరోజు 30 కేజీలు ఆర్డర్ వచ్చిందండి. ఇంకా అట్లా పని ఎక్కువ అయిపోతుందన్నమాట. ఇంకా మా ఆయన నేను ఇద్దరమే చేసుకోవడం. ఇంకా ఏదైనా బుకింగ్స్ వస్తే లోడీ బుక్ చేస్తాడు సాయంత్రం. ఈ వారం ఈ వీకే లోడీని నేను 5 కల్లా వచ్చేయమని పర్మిషన్ అడిగానులేండి స్కూల్లో. అంటే ఇదంతా కొత్త కదా, వాడైతే కొంచెం మేనేజ్ చేసుకోగలడు అని చెప్పి. ఇంకా బుకింగ్స్ అయితే మరి లోడీ వచ్చేవరకు అయితే అసలు అయితే ఈరోజు అయితే పిచ్చెక్కిపోయింది నాకు. డీమార్ట్కి వెళ్ళామండి మామూలుగా సరుకులు తీసుకుందాం అని చెప్పేసి, టపా టపా వస్తానే ఉన్నాయి. 10 బుకింగ్స్ చేశాను నేను డీమార్ట్లోని. అసలు అలా వస్తున్నాయండి బుకింగ్స్ అయితే. ఇంకా ఆర్డర్లు అన్నీ బుక్ చేసుకున్నా. పని అయితే చెప్పా కదా ఎక్కువైపోయింది. ఇంకా మా అమ్మ వచ్చింది. మా అమ్మ వచ్చిన కాడి నుంచి అసలు నిజంగా ఎంత హ్యాపీ అనిపించిందో, భారం మొత్తం దింపేసుకున్నట్టు అనిపించింది. ఇంకా మేమిద్దరం ప్యాకింగ్ చేసుకున్నాం. అమ్మ అయితే ఎన్ని అంట్లు పడతాయో మీకు తెలుసు కదా. మరి 20 కేజీలు అంటే చాలా, అసలు మొత్తం తోమేసింది. ఇల్లు మొత్తం నీట్గా చేసేసింది. చక్కగా బట్టలన్నీ మడత పెట్టేసి ఇల్లంతా నీట్గా చేసేసింది. ఇక చేసిన తర్వాత ఇంకా లోడీ వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ మా నాన్న పని నుంచి వచ్చేస్తాడని చెప్పేసి ఇంకా లోడీ వెళ్ళి దింపేసి వచ్చేసాడండి. అసలు ఇంకా మా అమ్మ లేకపోతే ఇంకా వాళ్ళ అసలు నేను కూడా ఇంకా లేసేదాన్ని కదనమాట. అది అనమాట విషయం. ఇంకా వీడియో కూడా తీయడానికి కావాలా, మధ్యాహ్నం అది చేసేటప్పుడు అసలు మొత్తం ఇదంతా హాల్ మొత్తం నిండిపోయింది. అంటే మరి 30 కేజీలు ప్యాకింగ్ కదండి, మొత్తం నిండిపోయింది. మొత్తం అన్నీ పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా వీడియో తీయడానికి అయితే అవలా. అది ఒక పని కదా. అంటే ఇందాక కొరియర్కి వెళ్ళినప్పుడు పడ్డ తిప్పలు మేము ఎప్పుడూ పడలేదు అసలు. ఆ కొరియర్ కోసం అయితే ఆ బాక్సెస్ దొరకలేదండి అసలు మాకు. ఆ బాక్సులుగా అయితే విజయవాడ మొత్తం తిరిగామన్నమాట. తీరా తిరిగిన తర్వాత ఆ కొరియర్ తర్వాత ఆ మేనేజర్ వచ్చి, ఇవి మేము చేయమండి, మీరే చేసుకోవాలి అన్నీ, ఈ రోజు కంటే మీకు కొత్త కాబట్టి మేము చేస్తున్నాం టపటప అన్నాడు. కానీ చాలా మంచి ఆయన, పాపం చేసేసాడు ఆయన. గబుక్కుని రాసేసుకొని చక్కగా నీట్గా ప్యాక్ చేసి పెట్టేశారు. ఫ్రెండ్స్ నేను చెప్తున్నా ఒకటి ఏమనుకోవద్దు, ఎందుకంటే ఈ రోజు అయితే చక్కగా నీట్గా బాక్సులు అయితే ప్యాక్ చేసి పంపించాను. రేపటి నుంచి కానీ ఆ నెక్స్ట్ నుంచి కానీ నాకు మ్యాక్సిమం కవర్స్తోనే ప్యాకింగ్ వచ్చిద్ది. ఎందుకంటే చాలా రిస్క్ అయిపోతుందండి, మీరు దయచేసి ఏమనుకోవద్దు. బాక్స్ ప్యాకింగ్ అయితే మాకు కూడా చాలా నచ్చింది, కానీ అక్కడ ఖాళీ ఉండట్లేదు. మేము చెప్తాను, నేను 5ంటికి వెళ్ళి 9:30కు వచ్చామండి ఇంటికి. పక్కనే మళ్ళీ కొరియర్ ఒక 1 కిలోమీటర్ మాకు డిటిడిసి ఆఫీసు. అంత కష్టమైపోతుంది బాక్సెస్ అయితే. ఇంకా అందుకని ఇంకా ఎక్కడైనా అదే అమెజాన్లో కానీ అలా కవర్స్ అవి బుక్ చేసుకొని కొరియర్ అయితే చేద్దాం అనుకుంటున్నాము. మరి అట్లా కవర్తో పంపించామని ఏం అనుకోవద్దు, అది చాలా కష్టమైపోతుంది. వాళ్ళు కూడా తీసుకునే వాళ్ళు తీసుకోవట్లేదండి, ఇబ్బంది పెట్టేస్తున్నారు అక్కడ కొరియర్ ఆఫీస్లో మమ్మల్ని. అందుకనే అంటే మంచి ప్యాకింగ్ చేసి ఇంకా ప్యాకెట్లో పెట్టి పంపిద్దామని అయితే అనుకుంటున్నాము. ఇక అది ఫ్రెండ్స్, ఇంకా నేను వచ్చిన తర్వాత 9:45 అయింది టైము. ఇంకా నేను ఏమీ చేయలేక, అంటే పొద్దున్న వండిన మటన్ కర్రీ ఉంది కొంచెం, పిల్లలైతే అసలు తినమనేసారు, వాళ్ళకైతే అసలు తినాలనిపించలేదు. దానికి తోడు వర్షం అండి పడింది, 2 గంటల సేపు ఎడతెరిపి లేని వర్షం పడింది, బేభత్సమైన వాన. సరే ఎలాగా చల్లగా ఉందని ఇంకా వెళ్ళి వేడిగా ఫ్రైడ్ రైస్ అయితే తీసుకొచ్చారు. కాకపోతే ఇది మంచిది కాదని తెలుసు హెల్త్కి. ఇప్పుడున్న పొజిషన్లో ఇంకా వంట చేయలేక ఇంకా ఇదైతే ఇవాళ ఇలా కానిచ్చేస్తున్నాం అనమాట. మా ఆయనకైతే అస్సలు నచ్చదు, కొంచెం అన్న పెరుగన్నం పెట్టి నాకు అని చెప్పి చిన్నపిల్లలు అడుగుతున్నాడండి, చూడాలి. అందుకే అన్న అమ్మ అమ్మే కదా అంటే ఇంకా అమ్మే అన్నీ తోమింది కదా, ఒకవేళ అన్నం ఏమన్నా ఉన్నా సరే ఇంత కూడా వేస్ట్ చేయదండి అసలు, పక్కకు తీసి పెట్టిద్ది అనమాట. ఒకవేళ ఉంటే కనుక ఇంకా మా ఆయనకి కొంచెం పెరిగేసి పెట్టాలి. అదండి విషయం. ఇంకా ఈరోజు అయితే సంగతి. పికిల్స్ అన్నీ వెళ్ళిపోయినాయి. ఇంకా రేపటికి కూడా ఒక 10 ఆర్డర్స్ అట్లా ఉన్నాయి. రేపు కూడా మళ్ళీ ఉందండి కొరమేను పికిల్ అయితే బేబచ్చమైన ఆర్డర్ ఉందండి, మంచి ట్రెండింగ్లో ఉందన్నమాట. అసలు ఎవరు అడిగినా సరే కేజీకి తక్కువ బుక్ చేసుకోవట్లేదు. కాకపోతే కొరమేనుకి కొంచెం టైం పడుతుంది. మళ్ళీ మేము గుడివాడ వెళ్ళి తీసుకొద్దాం అనుకుంటున్నాం, ఎందుకంటే ఇక్కడ మాకు నచ్చట్లేదు. పొద్దున్న ఇక్కడ మార్కెట్కి వెళ్ళాం కానీ అన్నీ ఫామ్ కొరమేనులు అండి, అవి మాకు నచ్చట్లేదు. అవైతే చక్కగా 250కి 300 లోపు అట్లా వచ్చేస్తాయి కావాలంటే. కానీ మాకు అట్లా వద్దండి. ఒకవేళ 500 తీసుకున్నా 600 తీసుకున్నా అవైతే చాలా బాగున్నాయి. మంచిది పంపించాలన్నదే మా ఉద్దేశం అనమాట. ఇంకా చూద్దాము, ఇంకా సండే ఒకవేళ కుదిరితే కనుక గుడివాడ వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి చేయించుకొని తేవాలని నాకైతే అనిపించింది. ఇంకా అందుకని కొరమైన ఆర్డర్స్ వచ్చిన వాళ్ళందరికీ చెప్పేశాను నేను, ఒక 1 వీక్ పట్టిద్దని. ఇంకా రేపైతే ఏముందంటే ఒక 10 కేజీలు ప్రాన్ పికిల్ ఉందండి. ఇంకా 10 కేజీలు బోన్లెస్ చికెన్ పికిల్ అయితే ఒక 20 కేజీలకి అయితే రేపు ఉంది. రేపైతే ఇంకా అవి చేయాలి. ఇంకా మళ్ళీ ఇప్పుడు పడుకొని చక్కగా మళ్ళీ పొద్దున్నే లెగాలండి. లేచిన తర్వాత మళ్ళీ అదే కాదు, మళ్ళీ నేను 3కి లెగుస్తా. 3కి లేసి మళ్ళీ గంట సేపు ప్రేయర్ చేసుకుంటా అండి. అది కంపల్సరీ, ఎంత ఒళ్ళు అలసిపోయినా సరే కంపల్సరీ లేసి అయితే నేను చేసుకుంటాను. ఇంకా తర్వాత మళ్ళీ కాసేపు పడుకుంటా. మళ్ళీ 5ంటికి లేసిపోతాను. ఒక గంట పడుకొని మళ్ళీ 5ంటికి మార్కెట్కి వెళ్ళాలన్నమాట. మార్కెట్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ అవన్నీ తెచ్చుకొని మళ్ళీ అన్నీ రెడీ చేసుకోవాలన్నమాట. అన్నీ రెడీ చేసుకొని మళ్ళీ పని మొదలు అట్లా. మళ్ళా మీకు మధ్యలో ఒకటి చెప్పాల, వీళ్ళిద్దరు ఉన్నారు కదా పిల్లలు, వాళ్ళ క్యారేజీ పని ఒకటి ఉండిద్ది. మళ్ళీ పొద్దున్నే మళ్ళీ మార్కెట్ నుంచి రాగానే ఫస్ట్ వాళ్ళకి వంట చేసి వాళ్ళకి తినిపించి మళ్ళీ వాళ్ళకి పాలు తాగుతానంటే పాలు ఇచ్చి ఇంకా మనం ఇంకా పంపిస్తాను స్కూల్కి. ఇక ఇదండి మాకు రోజువారీ జరిగేదన్నమాట. ఈరోజైతే పికిల్స్ దగ్గర వీడియో తీయలేకపోయా. ఒకవేళ వీలైతే కనుక రేపు మళ్ళీ నెక్స్ట్ పెట్టే వీడియోలో కంపల్సరీ తీయడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇంకా ఇదైతే చల్లారిపోయింది నేను మీతో మాట్లాడేటప్పటికి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే అట్లాగే మన పికిల్స్ చాలా బాగున్నాయని కూడా కామెంట్స్ చేస్తున్నారు చాలామంది. నాకు పర్సనల్గా మెసేజ్ చేశారు, అలాగే అందులో కూడా చేస్తున్నారు, కామెంట్స్ చేస్తున్నారు. Thank you so much అండి. నిజంగా నాకు ఒక్కళ్ళైతే ఒక విషయం చెప్పారు ఫోన్ చేసి, నాకు చాలా హ్యాపీ అనిపించింది, మీకు చెప్తాను అది. నువ్వు ఆయన చాలా పెద్ద ఆయన అనుకుంటున్నా నేను, పెద్ద ఆయనే, వాళ్ళ పిల్లలు అమెరికాలో ఉన్నారంట, పెద్ద ఆయనే. ఎంత చిన్న వయసులో నువ్వు మాకు అమ్మవయ్యావమ్మా తెలుసా నీకు అని అడిగారు. నాకు అసలు అర్థం కాలే ఆ క్షణం ఏంటన్నది. నేను మళ్ళీ క్లారిటీ తీసుకున్నా. నిజంగా ఒక అమ్మ చేతి వంట తింటే ఎంత అద్భుతమైన ఫీలింగ్ వచ్చిందో, ఇది తింటే మాకు అదే సేమ్ ఫీలింగ్ వచ్చింది. Thank you so much అమ్మ, ఈరోజు నువ్వు మాకు అమ్మవయ్యావు అని చెప్పి అన్నారు. Thank you so much అండి. ఇక అదొక్కటి చాలు నా జీవితానికి అనిపించేలా అనిపించింది. అసలు ఫోన్ చేసి అసలు సూపర్ అంటే సూపర్గా అసలు ఈరోజు నన్ను బాగా అండి, ఎన్ని ఫోన్లో తెలీదు అంటే ఆర్డర్స్ అన్నీ వెళ్ళిపోయినాయి కదండి. చాలామందికి చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, చాలా బాగున్నాయి అని చెప్పారు. మంచి రివ్యూ అయితే నాకు ఇచ్చారు, మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఇక అదండి విషయం. ఓకే ఫ్రెండ్స్, మరి మన ఛానల్లో అయితే అన్ని నాన్ వెజ్ పికిల్స్ అవైలబుల్ ఉంటాయి. మీరు నాకు ఫోన్ చేసిన రోజు, నాకు ఈరోజు చెప్తే నేను రేపు మీకు ఫ్రెష్గా తయారు చేసి అయితే పంపిస్తా. నేను ఇవాళ మీకు 30 కేజీలు చేశాను అన్నాను కదా, మొత్తం అయిపోయింది. ఏది ఉండదు. ఉంటే ఒకటి రెండు, ఒక పావు కేజీనో అర కేజీనో ఒకటి రెండు మిగిలితే మిగిలితే అంతే. అసలు ఉండదు, మొత్తం అయిపోతుంది. మళ్ళీ ఫ్రెష్గా చేస్తా. ఈరోజు మళ్ళీ ఆర్డర్స్ వచ్చినాయి కదండి, ఒక 20 కేజీలకి, అది రేపు పొద్దున్న చేస్తా, ఫ్రెష్గా పంపిస్తా. అట్లాగే మీరు కాల్ చేసి బుక్ చేసుకుంటే మీరు కాల్ చేసిన తర్వాత రోజు నేను చేసి పంపిస్తానన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఖచ్చితంగా మన ఛానల్లో అన్ని నాన్ వెజ్ పికిల్స్ అవైలబుల్ ఉంటాయి. అట్లా మేము ఏం క్వాలిటీ తీసుకున్నాం అన్నది కూడా మీకు చూపిస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.